Hi friends, welcome to Shreyu kitchen. ఇవాళ నేను చేయబోయే రెసిపీ మునగాకు కారపొడి. మునగాకును ఇలా తెంపుకొని వాటర్ వేసి వాష్ చేసుకొని ఆరబెట్టుకోవాలి ఒక రోజంతా. నేను ఫోర్ కప్స్ మునగాకు తీసుకున్నాను. అలాగే కరివేపాకును కూడా ఆరబెట్టాను. ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, కొత్తిమీరలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, సాల్ట్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసి త్రీ స్పూన్స్ శనగపప్పును వేయించుకోవాలి. అది వేగాక టూ స్పూన్స్ మినప్పప్పు వేసుకోవాలి. సిమ్ మీద వేయించుకోవాలండి. ఇప్పుడు వన్ స్పూన్ కొత్తిమీరలు వేసుకొని వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ జీలకర్ర వేసి వేయించాలి. ఇలా కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి ఎండుమిర్చిని వేయించాలి. అది వేగాక తీసి పక్కన పెట్టుకోవాలి. అందులోనే మరి కాస్త ఆయిల్ వేసుకొని మునగాకును వేసి వేయించాలి. మునగాకు మంచిగా వేగే వరకు ఉంచాలి. ఇలా వేగాక చేత్తో తీసుకొని ఇలా నలిపి చూడాలి. మునగాకు గలగల శబ్దం వచ్చినప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో కరివేపాకు వేసి వేయించాలి. ఇలా వేగాక తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ తీసుకొని అందులో వేయించిన శనగపప్పు, మినప్పప్పును వే వేయాలి. ఎండుమిర్చి వేయాలి. వెల్లుల్లిపాయ, నిమ్మకాయ సైజు చింతపండు వేసుకొని సాల్ట్ వేయాలి. మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత అందులోనే మునగాకును వేయాలి, కరివేపాకును వేయాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. రెడీ అండి మునగాకు కారపొడి. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిదండి.